శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు. లక్ష్మీదేవిని త్వరగా ప్రసన్నం చేసుకోవాలంటే ఏదైనా ఒక శుక్రవారం రోజున లక్ష్మీదేవిని ప్రత్యేకించి పూజిస్తాము. మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు లేకుండా ఉండాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కోసం తప్పనిసరిగా ఉండాలి. లక్ష్మీదేవిని పూజించడం వలన మీ కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. అందుకే ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు రోజున లక్ష్మీదేవిని పూజించండి. మీ ఐశ్వర్యం రెట్టింపు అవుతుంది. అలాగే మీ ఆస్తిపాస్తులు పెరుగుతాయి. కాబట్టి ఏదైనా శుక్రవారం రోజున లేదంటే నూతన సంవత్సరం రోజున శక్తివంతమైన కోరిక కోరికలను ప్రసాదించే లక్ష్మీ పూజను చేసి చూడండి. ఖచ్చితంగా మీ జీవితంలో మార్పుని గమనిస్తారు. నూతన సంవత్సరం రోజున లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, పాటించవలసిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా ఒక శుక్రవారం రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి బ్రహ్మ ముహూర్తంలో ఇంట్లో లక్ష్మీదేవిని పూజించాలి. బ్రహ్మ ముహూర్తంలో లక్ష్మీ పూజను చేయలేని వారు ఉదయం తొమ్మిది గంటలలోపు మీ పూజ పూర్తి చేసుకోవాలి. ముందుగా ఇంటిని శుభ్రం చేసుకొని స్త్రీలు తలస్నానం చేసి ఇంట్లో లక్ష్మీదేవిని పూజ చేసుకోవాలి. నూతన సంవత్సరం రోజున ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం కల్లుప్పుని వేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. నూతన సంవత్సరం రోజు ఇలా చేస్తూ ఉంటే డబ్బులు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. అలాగే మీ ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అష్టదళ పద్మ ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి నూతన సంవత్సరం రోజున ఇంటి గుమ్మం ముందు అష్టదళ పద్మ ముగ్గును వేసుకోండి. లక్ష్మీ కటాక్షం కోసం మీ ఇంటిపై ఉంటుంది. మీ ఇంట్లో పూజ ప్రారంభించే ముందు పూజ గది ముందు కూడా ఒక అష్టదళ ముగ్గును వేసి లక్ష్మీ పూజను ప్రారంభించండి. ముందుగా లక్ష్మీదేవి పటాన్ని శుభ్రం చేసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి లక్ష్మీదేవి పటాన్ని పూలతో అలంకరించుకోండి. గులాబీ పూలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పూలు. కాబట్టి శుక్రవారం పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి గులాబీ పూలను సమర్పించండి. మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. లక్ష్మీదేవి చిత్రపటానికి ఐదు గులాబీ పూలను పెట్టి మీ మనసులో ఏదైనా కోరిక కోరుకోండి. ఇలా కోరుకున్న మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ విధంగా అమ్మవారి పటాన్ని అలంకరించుకొని ముందుగా గణపతి పూజన చేయాలి. కాబట్టి ఒక పసుపు గణపతిని తయారు చేసి పసుపు గణపతికి కుంకుమ బొట్టు పెట్టి పుష్పాలను సమర్పించండి. మీ కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అష్ట ఐశ్వర్యాలను పొందాలంటే గణపతి పూజ చేసి తర్వాత లక్ష్మీదేవిని పూజించాలి. నూతన సంవత్సరం రోజు చేసే లక్ష్మీ పూజలో ఖచ్చితంగా రెండు దీపాలు వెలిగించాలి. మొదటి దీపం లక్ష్మీదేవికి అంకితం, రెండవ దీపం విష్ణుదేవునికి అంకితం. కాబట్టి శుక్రవారం ఇలా పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో రెండు దీపాలు వెలిగిస్తే మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. అన్ని నూనెల కంటే ఆవు నెయ్యి చాలా శ్రేష్టమైనది. మరీ ముఖ్యంగా శుక్రవారం రోజు లక్ష్మీదేవి పటం ముందు ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. నూతన సంవత్సరం రోజు కూడా ఆవు నెయ్యితోనే దీపారాధన చేయాలి. డబ్బు కష్టాలు తొలగిపోతాయి. మీ కుటుంబానికి సిరి సంపదలు కలుగుతాయి. ప్రమిదలలో ఐదు ఒత్తులను వేసి ఆవు నెయ్యితో దీపారాధన చేసిన తర్వాత లక్ష్మీ పూజలో నైవేద్యంగా ఏదైనా తీపి పదార్థాన్ని నివేదించండి. అయితే విశేషంగా లక్ష్మీ పూజలో ఐదు తమలపాకులను లక్ష్మీదేవికి సమర్పించండి. ఎందుకంటే తమలపాకులు ధనలక్ష్మికి ఆకర్షిస్తాయి. కాబట్టి ఒక ఐదు తమలపాకులు తీసుకొని తమలపాకుల పైన పదకొండు రూపాయల నాణాలు పెట్టండి. పూజ పూర్తయిన తర్వాత ఈ రూపాయి నాణాలను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. దీని వలన మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో త్వరలోనే మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. ఇలా పూజ చేసే సమయంలో శ్రీ సూక్తాన్ని పాటించడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. శ్రీ సూక్తం చదవలేని వారు ఓం శ్రీ లక్ష్మీనారాయణ మహ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. అలాగే నూతన సంవత్సరం రోజున కనకధార స్తోత్రం పాటించడం వలన అపారమైన సంపదలు చేకూరుతాయి. ఎవరైతే డబ్బు సమస్యతో బాధపడుతున్నారో అలాంటి వారు నూతన సంవత్సరం రోజు పూజ చేసేటప్పుడు అమ్మవారికి నైవేద్యంగా రెండు ఎండు ఖర్జూలను నివేదించండి. చివరగా అమ్మవారికి హారతి సమర్పించి నమస్కారం చేసుకోండి. పూజలో పెట్టిన తమలపాకులను తీసి ఇంటి గుమ్మం ముందు కట్టండి. ఇంటికున్న నరదృష్టి మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజించి సాయంత్రం ఆరు గంటల సమయంలో ఇంటి ముందు రెండు మట్టి దీపాలు వెలిగించండి. సాయంత్రం వెలిగించే ఈ దీపాల వలన లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నమవుతుంది. శుక్రవారం లేదా నూతన సంవత్సరం రోజు పూజ చేసిన తర్వాత ఒక గాజు గిన్నెలో కొంచెం రాళ్ల ఉప్పు, అలాగే నాలుగు లవంగాలను వేసి మీ ఇంటి ఈశాన్యంలో ఉంచాలి. ఇలా చేయడం వలన మీ ఇంట్లోకి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. ఉత్తర దిశను కుబేర దిశగా పరిగణిస్తారు. కుబేరుడు సంపదలకు దేవుడు. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున మీ ఇంటి ఉత్తర దిశలో కొన్ని పసుపు నీళ్లు చల్లి శుభ్రం చేయండి. ఉత్తర దిశ అంత శుభ్రంగా ఉంటే మీ ఇంటి సంపద అంత పెరుగుతుంది. శుక్రవారం ఇంట్లో పూజ చేసే వాళ్ళు పసుపు రంగు దుస్తులను ధరిస్తే చాలా మంచిది. అలాగే నూతన సంవత్సరం రోజు కూడా అలా చేయండి. శుక్రవారం నాడు రాత్రి నిద్రపోయే ముందు ఒక చిన్న గిన్నెలో బియ్యం పోసి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. మీ ఇంటికి బాగా అదృష్టం కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులందరూ సుఖ సంతోషాలతో జీవిస్తారు. లక్ష్మీదేవి తులసి మొక్కలో కొలువై ఉంటుంది. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున తులసిని ఖచ్చితంగా పూజించాలి. తులసి కోట ముందు ఒక దీపం వెలిగించి తులసి చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేస్తే మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. మీ ఇంట్లోకి అకస్మాత్తుగా డబ్బు వస్తుంది. లక్ష్మీప్రదం కాబట్టి శుక్రవారం రోజున పొరపాటున కూడా నలుపు రంగు బట్టలను వేసుకోకూడదు. దీని వలన ఏలినాటి శని దోషాలు ఏర్పడతాయి.